హాయ్, అందరికీ నమస్తే, మీ శ్రీనివాస్. మనకు ఆరోగ్య సమస్యలు చాలా ఉంటాయి. అందులో వెన్నుముక సమస్య, వయసు పెరిగే కొద్దీ మన వెన్నుముక సమస్యలు ఏర్పడతాయి. డిస్క్ ప్రాబ్లం, L3 L4 అని, స్పైన్స్ అంటే ఈ వెన్నుముక సమస్యలతోటి సతమతం అవుతూ ఉంటాం. ఎన్నో హాస్పిటల్ తిరిగి ఉంటాం, వాటికి పరిష్కార మార్గం దొరకకపోవచ్చు. అయితే మనం అల్లోపతిలో సిజేరియన్ అంటారు, కానీ సిజేరియన్ చేసుకున్న తర్వాత కూడా మనం మళ్ళీ ఆయుర్వేదిక్కి వెళ్ళాలి. ఆయుర్వేదిక్ హాస్పిటల్లో అన్ని రకాల ట్రీట్మెంట్ జరుగుతుంది. మెయిన్ వెన్నుముక సమస్య, కాళ్ళు లాగడం, కాలు తిమ్మిరి రావడం, కాలు మొద్దుబారిపోవడం, పక్షవాతానికి కూడా మన వరంగల్లో కూరగాయల మార్కెట్ పక్క పంటి వరంగల్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంది. అందులో ట్రీట్మెంట్కు వెళ్ళి చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. మనం బయట ట్యాబ్లెట్ వేసుకుంటే వెన్ను అదే నొప్పి తక్కువైంది అన్నట్టుగా అంత తేలిగ్గా కాదు. ఒక వారం 10 రోజులు వాడితే దాని రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఆపరేషన్ సమస్య లేకుండా కూడా చూస్తారు. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కూడా హాస్పిటల్కి వస్తున్నారు. ఆపరేషన్ మాకు తెలియక చేసుకున్నాం, తెలిసి ఉంటే చేసుకునే వాళ్ళం కాదు అని అంటున్నారు. మనలో మన కుటుంబ సభ్యులు కానీ పక్క పంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ విషయం చెప్పండి. నేను చెప్పడం వల్ల 100 మంది దాకా వెళ్ళి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళకు కూడా నయమైందని చెప్పిండ్రు. ఇంకా తెలియని వారికి ఉంటే తెలియజెప్పండి. ఒకటే సమస్య కాదండి, ఒక్కసారి మీరు చూసి వస్తే ఈ హాస్పిటల్కి ఇంత పబ్లిక్ వస్తారనా అన్నట్టున్నది. అయితే గత ప్రభుత్వంలో మెడిసిన్ ఫ్రీగా దొరికేది, ఇప్పుడు ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ కొరత ఏర్పడ్డది. ఎందుకంటే వీళ్ళకు ప్రజల్లో అపోహ ఏర్పడ్డది, ఈ హాస్పిటల్కి వస్తే మెడిసిన్ దొరుకుతలేదని. కాకపోతే వాళ్ళు ఉన్న మెడిసిన్ ఇచ్చి మిగతా దొరకనివి బయటి పక్క పంటి మెడికల్ షాప్లకు రాస్తున్నారు. అది కూడా ఎవరైనా ఉంటే ఆ మెడిసిన్ కొరత లేకుండా చేస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం.